Dhaba style green chilli chicken. మనం కట్టెల పొయ్యి మీద వండుకొని తిన్న టేస్ట్ వస్తుంది. గ్యాస్ మీద వండినా కానీ కట్టెల పొయ్యి మీద వండుకొని తిన్న టేస్ట్ వస్తుంది. చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి వండుకోండి. నేను ఈ వీడియోలో చూపించే విధంగా లొట్టలేస్తూ తింటారు మీరైనా మీ ఇంట్లో వాళ్ళైనా. ఒక్కసారి చేసి తిన్నారంటే మళ్ళీ ఖచ్చితంగా చికెన్ రావాల్సిందే ఇంటికి. అంత టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈజీగానే తయారు చేసుకోవచ్చు. అంత ఎక్కువ ఐటమ్స్ ఇంకా పట్టవు. ముందుగా వీడియోలోకి వెళ్లే ముందు వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. చాలా మంది అనుకుంటున్నారు వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మన డబ్బులు ఏమన్నా కట్ అవుతాయా అని. అలాంటిది ఏమీ ఉండదు. ఇలాంటి అనుమానాలు అయితే పెట్టుకోకండి. ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని మిక్సీ గిన్నెలోకి సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు వేసుకుందాము. పొట్టు తీసుకున్న ఎల్లిపాయలు ఇంకా వేసుకుందాము. ఎల్లిపాయలు వేసుకున్న తర్వాత కొంచెం అంతా అనాస పువ్వు, ఇప్పుడు కొంచెం అంతా దాల్చిన చెక్క వేసుకుందాము. ఒక రెండించుల వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కొంచెం సాజీరా వేసుకుందాము. తర్వాత కొంచెం అంతా బిర్యానీ పూత ఇంకా వేసుకుందాము. ఇక్కడ కొంచెం జాపత్రి వేస్తున్నా నేను. దీన్ని ఎక్కువ వేస్తే చేదు వస్తుంది, కొంచెం తక్కువగానే వేసుకోండి. నేనైతే ఇంత వేస్తున్నా. ఇప్పుడు కొంచెం అంతా గసాలా తీసుకుందాము. గసాలా వేసుకుంటే గ్రేవీ చిక్కగా వస్తుంది. ఇప్పుడు కొన్ని ధనియాలని వేసుకుందాము. అదేవిధంగా ఒక నాలుగు ఇలాచీలు, నాలుగైదు లవంగాలను ఇంకా వేసుకుందాము. తర్వాత దీంట్లోకి పుదీనా వేసుకుందాము. అదేవిధంగా కొత్తిమీర ఇంకా వేసుకుందాము. కొత్తిమీర పుదీనా కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది. నాకు అక్కడ పుదీనా కొంచెమే ఉండే, అందుకనే కొంచెమే వేసిన. పుదీనా ఇంకా కొంచెం ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు మనము కారం తినేదాన్ని బట్టి మొత్తం పచ్చిమిరపకాయలే వేసుకోవాలి. ఇంకా కొంచెం నీళ్లు వేసుకుందాము. ఇప్పుడు వీటిని మెత్తగా అయ్యేంత వరకు మిక్సీకి వేసి తీసుకుందాము. చాలా మెత్తగా అవ్వాలి పేస్ట్ లాగా. ఈ విధంగా నేను వీడియోలో చూపించే విధంగా మెత్తగా పేస్ట్ చేసి తీసుకోండి. ఇప్పుడు అయితే దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు తర్వాత చికెన్ తీసుకుందాము. చికెన్లో కొంచెం ఉప్పు వేసి బాగా కడిగితే మంచిగా క్లీన్ అవుతుంది. ఉప్పు వేసి కడగండి. తర్వాత కడాయి పొయ్యి మీద పెట్టుకొని కొంచెం అంత నూనె వేసుకుందాము. చికెన్లోకి నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఏదైనా నీసు కూరలోకి నూనె ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఒక రెండు ఉల్లిగడ్డలని సన్నగా కట్ చేసి తీసుకుందాము. ఉల్లిగడ్డలు వేసి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఉల్లిగడ్డలు ఏమాత్రం పచ్చిగా లేకుండా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు మనము ముందుగా మిక్సీ పట్టిన మసాలా పేస్ట్ వేసి కలుపుకుందాము. మసాలా పేస్ట్ మొత్తం వేసి బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మసాలా పేస్ట్ వేయగానే మసాలా మొత్తం నూనెని పీల్చుకుంటుంది. తర్వాత మసాలా బాగా వేగిన తర్వాత నూనెని వదిలేస్తుంది. మసాలా బాగా వేగి కలర్ చేంజ్ అయ్యి నూనె పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఉప్పు వేసుకుందాము. చూడండి కలర్ అయితే చేంజ్ అయింది కదా. ఉప్పు వేసుకొని తగినంత పసుపు, కొంచెం అంత గరం మసాలా ఇంకా వేసుకుందాము. దీంట్లోకి ఎర్ర కారాన్ని అయితే అస్సలు వేయకండి. కారం తినేదాన్ని బట్టి పచ్చికాయలే మిక్సీ బట్టి తీసుకోవాలి మసాలాతోని. ఇప్పుడు మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకుందాము. చికెన్ వేసి ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకుంటే చికెన్ ముక్క మసాలా పీల్చుకుంటుంది. ఈ విధంగా ముక్క కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత కొంచెం అన్ని నీళ్ళని తీసుకుందాము. తరువాత గడ్డలేమీ లేకుండా బాగా గిలకొట్టిన పెరుగింకా వేసుకుందాము. అదే విధంగా కొంచెమంతా టేస్టింగ్ సాల్ట్ వేసుకుందాము. టేస్టింగ్ సాల్ట్ పెరుగు వేస్తే చికెన్ మంచి టేస్ట్ వస్తుంది. ఖచ్చితంగా వేసుకోండి, చాలా బాగుంటుంది. గ్రేవీ ఇంకా చిక్కగా వస్తుంది. ఒకసారి బాగా కలిపి కొంచెమంతా నెయ్యి వేసుకుందాము. నెయ్యి టేస్టింగ్ సాల్ట్ వేస్తే ఉప్పు కారాన్ని చక్కగా బ్యాలెన్స్ చేస్తుంది. ఎలా అంటే మీకు ఎప్పుడైనా కూరలో కారము ఉప్పు ఎక్కువైతే ఇలా చేయండి. ఉప్పు ఎక్కువైతేనేమో కొంచెం టేస్టింగ్ సాల్ట్ వేయండి. కారం ఎక్కువైతే నెయ్యి వేసుకోండి, చాలా బాగుంటుంది. కారం ఎక్కువైతే నెయ్యి వేసుకుంటేనైతే అస్సలు తెలియదు కారం ఎక్కువైనట్టు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK SARITHA COOKS. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని అయితే ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. చికెన్ పైన మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ చికెన్ బాగా ఉడికించాలి దగ్గరికి వచ్చేంత వరకు. ఈ విధంగా దగ్గరికి వచ్చిన తర్వాత కిందికి దించేసి ఇప్పుడు ఒక బొగ్గుని గ్యాస్ పైన పెట్టి ఎర్రగా చేసుకుందాము. తర్వాత చికెన్ మధ్యలో గిన్నెని ఉంచి బొగ్గు గిన్నెలో ఉంచి పైనుండి కొంచెం నెయ్యి వేసి మూత పెట్టండి. చక్కగా పొగెళ్తుంది. ఆ నెయ్యి టేస్ట్ అంతా చికెన్కు పట్టుకుంటుంది. మంచి దాబా స్టైల్ వస్తుంది. కట్టెల పొయ్యి మీద వండుకున్నట్టు భలే టేస్ట్ వస్తుంది. బొగ్గు పైన నెయ్యి వేసి మూత పెట్టి ఒక రెండు మూడు సెకండ్లు ఉంచి తీసేసుకుంటే సరిపోతుంది. మీ ఇంటికి ఎప్పుడైనా మీకు కావాల్సిన వాళ్ళు దగ్గరి వాళ్ళు వచ్చినప్పుడు ఇలా అండి పెట్టండి, చాలా బాగుంటుంది. చికెన్లో నూనె ఎక్కువైనట్టు అనిపిస్తే గిన్నెలోకి తీసేసుకోవచ్చు. మళ్ళీ మనం వేరే కర్రీ వండుకున్నప్పుడు దాంట్లో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే వీడియో నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఖచ్చితంగా కామెంట్ చేయండి వీడియో ఎలా అనిపించింది అని. మీకు ఇంకేమేమి వంటకాలు కావాలో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు అడిగిన విధంగా తయారు చేయడానికి ప్రయత్నిస్తాను.